మీ MalleshSandhya. ఇరవై ఒకటో తారీఖు అసెంబ్లీ సాక్షిగా ఓవైసీ వారు ఒక విషయం మాట్లాడడం జరిగింది. పుష్ప టూ అంటే అక్కడ సంధ్య థియేటర్లో జరిగిన సంఘటన గురించి, అంటే ఒక మహిళ చనిపోవడం జరిగింది, ఒక బాబు కోమలోకి వెళ్ళడం జరిగింది. ఇంతకై ఏం చేస్తుంది ప్రభుత్వం, ఏం చేస్తుంది, తప్పు ఎవరిది, ప్రభుత్వంకి వెళ్ళి తప్ప లేకపోతే అల్లు అర్జున్కి వెళ్ళి తప్ప అని అసెంబ్లీలో చర్చించడం జరిగింది. దానికి కోమటిరెడ్డి గారు లేచి సంఘటన అనేది ప్రభుత్వం వారు సహాయ సహకారాలు అందించారు, వారు సెక్యూరిటీ వాళ్ళు వారు సహాయక సహకారాలు అందించారు, ప్రభుత్వంకెళ్ళి ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ జనాలు అధికంగా కావడంతో ఆ జనాలు నేను అల్లు అర్జున్ చూడాలనే ఉద్దేశంతో ఆ తొక్కిసలాటలో జరిగిన సంఘటన అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వంకి వెళ్ళి ఇరవై ఐదు లక్షలు, మరి కోమటిరెడ్డి వారు స్వచ్ఛంద సంస్థకి వెళ్ళి ఇరవై ఐదు లక్షలు ఇస్తాం అని నేను అసెంబ్లీ సాక్షిగా జరగడం చెప్పడం జరిగింది. తర్వాత రేవంత్ రెడ్డి లేచి మాట్లాడడం జరిగింది. మెయిన్ అల్లు అర్జున్ రోడ్ షో చేయడం వల్ల మెయిన్ ఎఫెక్ట్ పడ్డదని చెప్పడం జరిగింది. రోడ్ షో చేయడం వల్ల ఎక్కువ పబ్లిక్ వచ్చిండ్రు, దానివల్ల తొప్పిసలాట జరిగింది. ఆ తొప్పిసలాటలో అల్లు అర్జున్ ప్రైవేట్ బౌన్సర్లు ఎక్కువ ప్రెస్ చేయడం వల్ల జనాలు అంతే ప్రెస్తో రావడం వల్ల ఆ ఒత్తిడిలో ఏమైందంటే జనాలు కింద పడడం వల్ల ఒకరినొకరు తొక్కుకోవడం వల్ల అశ్వాసకు గురై ఆ మహిళ అక్కడనే చనిపోవడంతో ఆ బాబుకు బ్లడ్ జామ్ అవడంతో మెదడులో కోమలోకి వెళ్ళిపోయినని మన ఎవరు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇక్కడ తప్పు ఎవరిదని కాదు, ఒక తప్పు వల్ల ఆ బాబుకు తల్లి చనిపోవడంతో పాపకు బాబుకు జీవితాంతం అదో నరకం. బాబు ఇప్పుడు కోమలో ఉన్నాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు, టైం పడుతుంది. వచ్చినా ఆ బాబు వ్యవస్థ ఎట్లుంటాయంటే ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. మనకు ఒక కాలు ఇరిగిందనుకో, కాలు ఇరిగినాక దాన్ని ట్రీట్మెంట్ చేసుకుంటాం, నడవగలుగుతాం. కానీ మొదటిలాగా నడవగలుగుతామా? నడవలేము. కాబట్టి దాని ఎఫెక్ట్ ఎంతో కొంత ఉంటుంది. కాబట్టి తప్పు మరోసారి జరగకుండా చూసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. ఈ సంఘటన జరిగిన తర్వాత night Allu Arjun press meet పెట్టి ఫస్ట్ మొదటి విషయం ఏమన్నాడంటే, నాకు థియేటర్ ఒక దేవాలయం, ప్రజలు అంటే నా అభిమానులు దేవతలాగా పోవడం జరిగింది. ఆ పోవడం ఏమంటే ఆ విషయంలోనే అర్థమవుతుంది అల్లు అర్జున్ తన ప్రేక్షకుల గురించి ఎంతో సహాయాలు చేస్తాడు. ఇంకోటి, అతన్ని రావడం అల్లు అర్జున్ గారు రావడంతో ప్రైవేట్ సెక్యూరిటీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిక్వెస్ట్ ఏమని చేసిండంట, సార్ మీరు ఒకసారి చేయి చూపండి సార్, ముందరికి వెళ్ళండి అని చెప్తే నేను లేచి రోడ్ షో కాదు అది, జస్ట్ టెన్ మీటర్స్ లోపలనే నేను లేచి ముందరికి వెళ్ళండి అని అభిమానులకు చెయ్యిపినని అల్లు అర్జున్ స్వయంగా టీవీ ఛానల్కి చెప్పడం జరిగింది. ఆ తొప్పిసలాటలోనే అది అనుకోకుండా జరిగిన సంఘటన అని అల్లు అర్జున్ కూడా మస్తు బాధపడుతున్నాడు. ఆ జరిగిన సంఘటన గురించి జరిగిన సంఘటన గురించి బాధపడుతున్నాడు. అయితే థియేటర్లకు వెళ్ళి సినిమా చూస్తున్నప్పుడు ఆ క్రౌడ్ ఎక్కువైందని వాళ్ళ ప్రైవేట్ సెక్యూరిటీ వాళ్ళు చెప్పడంతో వెళ్ళిపోయినా, కానీ నెక్స్ట్ డే వరకు చనిపోయిన విషయం తెలియదు, ఆ బాబు కోమలో ఉన్నాడు తెలియదు అని అల్లు అర్జున్ సార్ గారు చెప్పడం జరుగుతుంది. అయితే తెలిసిన తర్వాత తన లాయర్తోన కానీ వాళ్ళ డాడీ అల్లు అరవింద్ గారితో కానీ వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని పరామర్శించమని అల్లు అర్జున్ సార్ చెప్పిండట. అయితే ప్రైవేట్ అవి అట్లా వెళ్ళడం వల్ల ఇంకా క్రా కేసు ఎక్కువ అవుతుంది, ఇబ్బంది అవుతుంది సార్, కొద్దిగా వెయిట్ చేయండి, వాళ్ళు ఆల్రెడీ లీగల్ నోటీస్ పంపించిండ్రు, కేసు ఫైల్ అయింది అని చెప్పడం జరిగింది. సరే, కేసు విషయం గురించి నేను ఎక్కువ మాట్లాడొద్దు తలుచుకోలేదు. కేసు అంటే అవుతుంటాయి. ఇప్పుడు జరిగిన సంభాషణ ఇప్పుడు ఏం జరిగింది ఫస్ట్, ఇప్పుడు ప్రభుత్వం తప్ప అల్లు అర్జున్ తప్ప ఇద్దరి తప్పిదాల వల్ల ఒక సామాన్య ప్రజలు అభిమానులు ప్రేమతోన వారు ఖర్చు పెట్టి రెండు వేల రూపాయలైనా టికెట్ కొని సినిమా చూడడానికి వచ్చిండ్రు. అల్లి అలాంటి వ్యక్తులకు ప్రొటెక్ట్ ఇవ్వలేని ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇలాంటి సంఘటన జరగకుండా కూడా సినిమా హీరోలు దీని గురించి ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఒకటి అన్నాడు, నే అల్లు అర్జున్ సారు వారి భార్య వారి కుమారుడు వారి కూతురు సినిమా చూస్తున్నామన్నారు. అయితే చూసేటప్పుడు తన కూతురు తన కుమారును తన చేతుల్లో పట్టుకున్నా అని చెప్పిండ్రు. ఇప్పుడు తల్లి తండ్రి వాల్యూ మీకు తెలుసు సార్. ఇప్పుడు బాబుకు పరిస్థితి ఏంది? తల్లి చనిపోయింది అనుకోని సంఘటన వల్ల చని చనిపోయింది. ఇప్పుడు తల్లి తల్లి పరిస్థితి తండ్రి ఆ బాబు తల్లి పరిస్థితి ఏంది? నా తల్లి కావాలంటే ఆ ఫీలింగ్ ఎవరితోనో చూసుకోవాలి. పాప పాప నాకు అమ్మ కావాలంటది. ఒక అమ్మాయికి హండ్రెడ్ పర్సెంట్ తల్లి అవసరం. కొన్ని విషయాలు తండ్రితోనో చెప్పుకోలేదు. కాబట్టి ఇప్పుడు సంఘటన జరిగింది అనుకోని కారణాల వల్ల, అంటే ఇక్కడ ప్రభుత్వం తప్పు కావచ్చు, ఇక్కడ మీ తప్పు కావచ్చు, థియేటర్ తప్పు కావచ్చు, ఏ తప్పు మరోసారి జరగకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఆ బాబుకు ఇన్ఫెక్షన్ అంటే యాక్చువల్లీ కోమాలోకి వెళ్ళిండు. కోమాలోకి వెళ్ళిన వ్యక్తి ఎప్పుడు వస్తాడో చెప్పలేము. వచ్చినా అది ప్రాబ్లం జీవితాంతం మళ్ళీ రిప్లై కాకుండా ఉండలేదని ఏ డాక్టర్లు చెప్పలేరు. కాబట్టి అల్లు అర్జున్ సార్ గారు ఆల్రెడీ ప్రెస్ మీట్లో వాళ్ళ డాడీ అనౌన్స్మెంట్ చేయమని చెప్పిండు. ప్రెస్ మీట్ నేను లైవ్ చూసిన, కానీ అల్లు అర్జున్ సార్ అనౌన్స్మెంట్ చేయలేదు. అల్లు అర్జున్ సారు పెద్ద మనసు పెట్టుకుని పెద్ద మనసు పెట్టుకుని ఆ బాబుకు తగిన సదుపాయాలు అంటే జీవితాంతం ఎడ్యుకేషన్ పరంగా కానీ ఆ బాబు లైఫ్ పరంగా కానీ మీరు ఎంత సహాయం చేసినా ఆ బాబుకు తీరని లోటు ఒకటి ఉంటుంది. ఏంటంటే ఎగ్జాంపుల్, ఒక పిల్లాడు ఒక తల్లిని చూసి మాట్లాడుతున్నానుకో, ఆ తల్లి ప్రేమను కోల్పోతాడు. కాబట్టి ఆ బాబుకు ఎంతో సాధ్యమైనంత వరకు అనుకున్న దానికన్నా ఎక్కువ ఇవ్వగలనని కోరుకుంటున్నా. ఎందుకంటే మీ అభిమానులు సంతోషంగా ఉంటే, మీరు ఒక మాట అన్నారు నిన్న ప్రెస్ మీట్లో, నేను మా అభిమానులను సంతోష పెట్టడానికి వచ్చిన, నేను అక్కడ బిజినెస్ చేయడానికి రాలేదు, మా అభిమానుల గురించి నేను ఇరవై సంవత్సరాలు కష్టపడుతున్నా అని చెప్పిండ్రు. వాస్తవం, నేను ఒప్పుకుంటున్నా. అది అనుకోని సంఘటన వల్ల జరిగింది. దానిలో పోలీసు వారు కూడా మస్తు సహాయం చేశారని మీరు చెప్పారు. అది కూడా నేను ఒప్పుకుంటున్నా. అది అనుకోని సంఘటన వల్ల జరిగిన ప్ర- పరిణామాన్ని ఎవరు దాన్ని బాధితులు కాలేకపోవచ్చు. కానీ అక్కడ జరిగిన సంఘటన బాధలు మిమ్మల్ని అని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్గా. కాబట్టి అనుకోని ఇలాంటి సంఘటనలు జరగకుండా మరోసారి చూసుకోవాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా, ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళని కోరుకుంటున్నా, స్పెషల్గా అల్లు అర్జున్ సార్కి, ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి స్పెషల్గా కోరుకుంటున్నా. ఆ బాబుకు తగిన సదుపాయాలు, అత్యాధునిక వైద్యం అందించి ఆ బాబు త్వరగా కోలుకోవాలని, విద్యా వ్యవస్థలో ఆ బాబుకు మంచి విద్యలు అందించాలని, ఆ బాబు జీవితాంతం ఉండే విధంగా సరిపడే సహాయ నిధులు అందించాలని కోరుకుంటున్నా. మీ మల్లేష్.